ఫస్ట్ ఆ పక్క వీధిలో సగం లోడ్ వేశారు, తర్వాత ఈ వీధిలో సగం లోడ్ వేశారు. ఇంకా మళ్ళీ ఇంకో దగ్గర తీసుకెళ్తారు. రెండు వీధుల్లో ఒక 100 బస్తాలు ఏమో వేశారు. తర్వాత మళ్ళీ ఆ వీధి, ఈ వీధి, ఆ వీధి. పరేట్ బా, పరేట్ బా, పని. సందుగొందులో, సందుగొందులో. ముఠా వాళ్ళు పోతున్నారు ముందు, వాళ్ళు వెనకాలతో ఫాలో అవ్వాలి, ఫాలో అవ్వాలి మనం. వాళ్ళు చూపిస్తారు ఎక్కడ లోడింగ్ అని చూపిస్తారు పాయింట్. వాళ్ళు వెనకాల వెళ్ళి బండి ఎక్కడ పెట్టమంటే అక్కడ పెట్టడమా, మిగతా లోడ్ చేసుకోవడమా. ఇక్కడ ఎన్ని సందులు ఉన్నాయో, ఎన్ని వీధులు ఉన్నాయో, అన్ని కొట్లల్లో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క 10 బస్తాలు, 20 బస్తాలు అట్లా లోడ్ అవుతాయి. నిమ్మకాయలు చూడండి, ఆ విధంగా పోయేస్తుంటారు. అవి గ్రేడింగ్ చేయాలన్నమాట. అవి గ్రేడింగ్ చేసి ఏ సైజు, ఏ సైజు ఎంత రేటు పోతుందని తెలుస్తుంది అనమాట వాళ్ళకి. గ్రేడింగ్ చేసి పక్కన పెట్టేసి బ్యాగులు కడతారు. బ్యాగులు కట్టి లోడింగ్ చేస్తారనమాట. అంటే ఈరోజు టైం అయిపోయింది, ఇప్పుడు ఎప్పటికీ ఈవినింగ్ అయిపోయింది కదా, అందుకని చెప్పేసి దాన్ని పక్కన పెట్టేస్తున్నారు గ్రేడింగ్ చేయకుండా. రేపు వచ్చే బండికి లోడింగ్ అది.
ప్రజెంట్ ఇక్కడైతే హాఫ్ లోడ్ అయింది, చూసారు కదా. మనం తాడైతే కట్టుకోవాలా, కట్టుకోపోయింది అనుకోండి దారిలో గుంతలలో పడినప్పుడు, స్పీడ్ బ్రేక్లు వేసినప్పుడు పడిపోతాయి. అందుకని సేఫ్ సైడ్లో కట్టుకుంటున్నాము.
ఓకే, ఇంక మిగతా హాఫ్ లోడ్ వచ్చి పొదలకూరంట. ఇక్కడి నుంచి మళ్ళా రైట్ తీసుకుని పోవాలా. రైట్, రైట్, సైదాపురం వెళ్దామా? ఆరగొట్టు, ఆరగొట్టు. పొదలకూరు నిమ్మకాయ యార్డ్ ఇది.
ఇక్కడ పొదలకూరులో కూడా అంతేను, సందు గొంతులో తిప్పుతారు, అక్కడక్కడక్కడక్కడ తిప్పి లోడ్ చేస్తారు. ఇప్పుడు బండి అయితే ఫుల్ లోడ్ అయిపోయింది, మొత్తం లోడ్ అయితే అయిపోయింది.
అయ్యేటప్పటికి 10:30 అయింది ఇక్కడే. ఫస్ట్ మనకు చూడండి, ఇక్కడ అడ్డాలు వస్తాయన్నమాట, అడ్డాలు వేస్తారు.
ఒక హాఫ్ అన్ అవర్లో కట్టేస్తారు మొత్తం పట్టా గిట్ట, పట్టా రూము అంతా లాగేస్తారు. ఇంకా బయలుదేరదాము.
టైం వచ్చి 4:30 అయింది. ఇక్కడ గుంటూరుకు వచ్చి ఆపేశాను బండి, నిద్ర వస్తా ఉండింది. సో నిద్ర వచ్చినప్పుడు పెట్టి పనుకోవాలి కదా, అంటే సింగిల్గా అయితే పెట్టి పనుకోవాలా, మనకు మన బావ ఉన్నాడు కదా, ఇద్దరు కలిసి పడతాం అనమాట.
ఇప్పుడు దాకా పనుకున్నాడు, లేచాడు. లేచి ఇప్పుడు ఆయన తోలుతారనమాట బండి. గుంటూరుకు వచ్చాను ఇప్పుడే. ఇంకా మనం పడుకుంటే ఇంకా అక్కడి నుంచి ఆయన డే అంతా తోలుతాడు అనమాట. ఇంకా టిఫిన్కి లేపడం, అన్నానికి లేపడం చేస్తాడు. బా, రెయిన్ కోట్ వేసుకోకుండా. Let's go.
Second full tank వచ్చి అనకాపల్లిలో చేపిస్తున్నాము. అది HP bunk, చేప సింబల్ ఉంటుంది బయట రోడ్డు మీద. అదైతే మన నెల్లూరు వాళ్ళందరూ, గూడూరు వాళ్ళందరూ కూడా ఇక్కడే పట్టిస్తుంటారు. ఇక్కడ చూడండి, చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. పాన్ షాప్ అంట, డాబా అంట, టైర్ చేంజింగ్ అంట. చాలా పెద్ద బంక్ ఇది. DEF oil కూడా ఉంటుంది ఇక్కడ. ఇది air checking point, DEF.
Diesel అయితే పడుతున్నాను చూడండి, సెకండ్ ఫుల్ ట్యాంక్ ఎంత పడుతుందేమో చూడండి. 307 లీటర్లు పట్టింది. ఆయిల్ అయితే మొత్తం ఫుల్. ఇంకా బిల్లు అమౌంట్, పేమెంట్లు అన్నీ చూసుకొని ఇంకా బయలుదేరాను. ఇంకా మన బావ బిల్లు వేపిస్తున్నారు చూడండి. బిల్లు అయిపోతే బయలుదేరాం.
అయిపోయింది, ఫుల్ అయిపోయింది బండి. తీసాను, బాగుంది.
చూడండి, సింహాచలం అడవులు, కొండలు ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. ఆ లోపలికి పోవాలి, బ్రిడ్జి కింద నుంచి పోవాలి, దాటుకొని పోతా ఉన్నాం మనం.
ఖుర్దా 2 కిలోమీటర్లు, భువనేశ్వర్ 25 కిలోమీటర్లు, కలకత్తా 466.
రెండో రోజు నైట్ ఇది. మనమైతే ప్రజెంట్ బాలాసోర్ కాడ ఉన్నాము. బాలాసోర్ దాకా తోలాను బండి. ఇంకా ఆడ నుంచి నిద్ర వచ్చేటప్పటికి ఇచ్చేసాను బండి. ఇక్కడ వచ్చే టైం ఎంత అయిందంటే 5 అయింది. 5 గంటలకు ఇంకా నిద్ర వస్తే ఇంకా మనకు మనిషి ఉన్నాడు కదా, లేపాలి, లేపితే తోలుతాడు. అందుకని లేపినా. ఇంకా ఇక్కడ నుంచి ఆయన 10, 11, 12 గంటల దాకా కొడతాడు బండి. ఆయన లోపల టిఫిన్‌కి ఆపుతాడు బండి.
టీ తాగుతున్నాడా? మా ఊరు, మా ఎంగడీరి బండి ఉంది అక్కడ పక్క. అది రైస్ లోడ్ చేసుకొని వచ్చింది. నా బావ ఉంది, ఈయన మా బావకి బావ ఆయన. మా బావకి బావ.
జంషెడ్పూర్ 14, రాంచీ 139, హైదరాబాద్ 227, బారాహి 269.
కనీసం 10-20 కిలోమీటర్లు ఉంటాయి రా వరుసగా. టాటా స్టీల్ దాకా.
టాటా.
కొండలో కొండ, కొండ. ఈ కొండ అల్లా దాకా ఉంటది ఆడమ్మా, మంచిది. 150 ఉంది. టాటా నుంచి 133.
టాటా నుంచి.
140 అంత ఉంది.
140 వస్తుందా నాకు?
మరి ఇప్పుడు ఇక్కడ నుంచి, ప్రజెంట్ నుంచి.
టైమింగ్ ఎంత?
36.
36 గంటలా? ఇప్పుడు టైమింగ్ సరిపోద్దా మన ఏరియాకి?
సరిపోతుంది.
మొత్తం ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
17, 1800 వస్తుంది.
1500 కిలోమీటర్లా? మొన్న నైట్ బయలుదేరితే మొన్న నైట్కి, నిన్న నైట్కి ఈరోజు అయిపోతుంది. తమిళనాడు బండ్లు కూడా ఎక్కువ పోతా ఉంటాయి. ఎక్కడికి మరి?
ఇక్కడికే, టాటాలోకి. టాటాకి ఎక్కువ చేస్తారు తమిళనాడు బండ్లలో. తర్వాత అట్లా పాట్నా, నేపాలు, తిరుమలాపూరు, అటు పోతా ఉంటాయి. ఏ వర్క్ షాప్లు ఎక్కువ మెకానిక్లు.
ఆపుతున్నావు?
టిఫిన్కి.
టిఫినా?
ఆ.
తమిళనాడు టిఫినా? తమిళనాడు టిఫినా?
అంగల్లో పెట్టలేదు పో.
ఎవరు మరి చెప్పు.
ఇదో అందరూ, అందరూ.
అది ముందు పెట్టకూడదు రోడ్డు మీద.
తినేసి వెళ్దాం పా. ఇదో అన్ని బొంకులు ఆయిల్ పట్టించింది ఏడే. భారతీయ బంకు. అందరూ.
ఎట్లా వచ్చిందా?
మనం, ప్రతి ఒక్కరు పెట్టిస్తారు.
చేసుకుంటావా?
ఆ.
మనోడు తమిళనాడు టిఫిన్ పెట్టిస్తా అని చెప్పేసి తీసుకొచ్చాడు. తమిళనాడు, ఆంధ్ర మిక్సింగ్ అన్నాడు. ఇక్కడ వస్తే అన్నీ ఉన్నాయి, దొరుకుతున్నాయి అబ్బో. ఇక్కడ టాటాలో.
దోశ ఇడ్లీ అన్నీ ఉన్నాయా? చేయి కడుక్కుంటాను. స్ట్రైట్‌కి పోతే రాంచీ, లెఫ్ట్‌కి పోతే జంషెడ్పూర్ సిటీ. ఈ జంషెడ్పూర్ సిటీలో మనకి ఎక్కడ చూసినా సరే కూడా ఇక్కడ టాటా వెహికల్స్ కనబడతాయి. లారీలు కానీ ఏదైనా సరే కూడా, కార్లు కానీ ఎక్కువ టాటాసే వాడతారు. ఎందుకంటే టాటా మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడే చేసేది. ఒక చిన్న పార్ట్ కాడి నుంచి ఒక డీజిల్ పైప్ అయినా ఏదైనా సరే కూడా ప్రతి ఒక్కటి ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యేది. అక్కడ ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్లు పర్ సైడ్ రైట్ పని. ఈడ నుంచి ఒక 10 కిలోమీటర్లు ఉంది, కంపెనీ ఉంది. టాటా స్టీల్స్, అలాగే మోటార్స్ అన్నీ ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యేది జంషెడ్పూర్లో. చాలా లోపల పక్క 10 కిలోమీటర్స్ అంట. లోపల పోతే అక్కడ పెద్ద గోడౌన్స్ ఉంటాయి, పెద్ద గోడౌన్, పెద్ద కంపెనీ. ప్రజెంట్ మనం జార్ఖండ్లో ఉన్నాము. చూడండి, ముందు మన ఆంధ్ర బండే పోతుంది. ఏదేమంటే ఈ లోడ్ ఏంటంటే గుడ్లు లోడ్, గుడ్లు లోడ్ ఇది. ఇక్కడ మన ఆంధ్రాలో కన్నా ఇక్కడ గుడ్లు చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ట్రాన్స్పోర్టింగ్ మన ఆంధ్ర నుంచే కదా వస్తాయి ఇక్కడికి. ఇక్కడ వచ్చి 10 రూపాయలు పడుతుంది గుడ్డు, 10 రూపాయలు చిల్లర. ఎక్కువ మాట్లాడితే 11 రూపాయలు కానీ చెప్తున్నారు. మా ఊరు నారాయణ అంగడి లాగా. ఏం బాబు, మన ఊరు నారాయణ అంగడి లాగా 11 రూపాయలు చెప్తున్నారు ఇక్కడ. ఏ అమ్మా, కింద చూపిస్తుంది. ఘాట్ రోడ్ ఇదే. పా, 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 పా. పొమ్మంటున్నారు.
గిరిడి నుంచి బ్రిడ్జి కింద నుంచి వచ్చేసి అట్లా వస్తాయి. ధన్బాదు. అటు పోవాలా గిరిడికి.
మళ్ళా రిటర్న్ రావాలా?
తీసుకొని పోతే దగ్గర ట్రైన్ వస్తావా?
ఆడేం దారి ఉంది కదా. ధన్బాద్ 157, బర్హి 144. 18 కిలోమీటర్లు ఉంది మనకు అన్లోడ్ చేయాల్సిన మార్కెట్. అంటే ఈ లోపల ముందే వస్తుందంట, అది ఎక్కడ వస్తుందో తెలియదు. మనోడు లేపాలి, మనోడు నిద్రపోతున్నాడు. రాంచీకి 18 కిలోమీటర్లు ఉంది బాబా.
హలో.
పెద్ద సర్కిల్ ఉంది.
ఆర్మీ గిర్మీ మొత్తం ఉంటుంది.
ఆర్మీయా ఇక్కడ? ఇక్కడ నుంచి ఆర్మీ స్టార్ట్ అవుతుందా? పాట్నా రైట్కి మళ్ళీ పోతే హజరీబాద్.
హైదరాబాద్ ఇటైనా బావచ్చు, ఇటు కూడా బావచ్చు. అవుట్ సీజన్ రోడ్డు 44, 74 కిలోమీటర్లు ఇటు పోవాలంటే. ఇటు పోవాలంటే ఒక 20 కిలోమీటర్లు పోతాం.
ఆహా.
ఇలా రాయి బోర్డు.
రాంచీ సిటీలో పోతాం మనమా?
ఏం సిటీలో మళ్ళా?
మెయిన్ సిటీలా? మెయిన్ సిటీ పోం. సో మనకి మార్కెట్ తెలియదు కాబట్టి మన బావని లేపినా, లేచి మార్కెట్ చూపిస్తా అన్నాడు. మనం ఏంటంటే అక్కడక్కడ తిప్పుతాం కదా, తిప్పేటప్పుడు ఏంటంటే మనం దారి మిస్ అయినాం అనుకో, వెనకాల ట్రాఫిక్ అంతా అయిపోద్దని చెప్పేసి, ట్రాఫిక్ ఎక్కువ ఆగిపోతుంది అని చెప్పేసి మన బావని లేపాం కాబట్టి ఇంక మన బావ తీసుకుపోతాడు మార్కెట్, మనం చూపిస్తాడు. నెక్స్ట్ టైం మనం పోయేటప్పుడు కదంటే ఇక కనిపెట్టుకున్నాం అనుకో, నెక్స్ట్ టైం ఇబ్బంది లేకుండా అనమాట. సో దానికోసమే. పార్టీ అయితే ఇప్పుడే ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఇంకా ఎక్కడున్నామని అడిగాడు. అయితే మనకు ఇప్పుడు ఇక్కడికి రాగానే ఫోన్ చేశాడు. ఆయన వచ్చిన టైమింగ్ అంతా 36 అవర్స్. అక్కడికి టైమింగ్ అయిపోయింది, 1 అవర్ లేట్ అయింది, డిలే అయింది. ఎందువల్ల అది కాకుండా మంచు టైం కదా, మంచుకి రోడ్డు సరిగ్గా కనబడడం లేదు, అందువల్ల 1 అవర్ డిలే అయింది. అది అట్లా ఇక్కడ రాగానే ఫోన్ చేశాడు, వచ్చేసాం దగ్గర అని చెప్తున్నాము. అందుకనే మనోడు రఫా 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 అంటే కొడుతున్నాడు. డే టైంలో టౌన్లో కానీ ఎక్కడైనా సరే కూడా ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూడండి ట్రాఫిక్, బైక్లో పెట్టుకుంటే అసలు కుదరనే కుదరదు. బైక్ వాళ్ళకి అక్కడ బండ్లకు అడ్డాలు దూరేస్తుంటారు. ఈ లారీలకి బైక్లే అసలుకి అడ్డాలు వస్తానే ఉంటాయి ఎక్కడ చూసినా. రైట్
లేదా బయట కూడా ఉన్నాను.
తెలిపాడు, ఎంత పోతున్నాడు చెప్పేయండి. బైక్లో ఏంటంటే అడ్డాలు వస్తానే ఉంటారు. మనకి బైకులు తోలేటప్పుడు ఏంటంటే లారీలు సందులు దూరకూడదని కొద్దిగా కామన్ సెన్స్ లేదు. ఎందుకంటే లారీలు చాలా హైట్ ఉంటాయి. హైట్ ఉన్నప్పుడు ఏంటంటే బండ్లు కనపడవు అనమాట. ఇప్పుడు మనం అంటే క్లియర్ ఉంటే చూసుకుంటాడు, ఇక్కడ దొంగ చూసుకుంటాడు. క్లియర్ లేనప్పుడు ఏం చేయాలా, సింగిల్గా పోయేటప్పుడు కష్టం కదా, కనపడరు కదా. ఈ గ్యాప్లో కనపడరు, అద్దం కనపడితే కనపడుతుంది, లేకుంటే లేదు. వాడు దూరడం బండి కింద. వాటర్ ట్యాంకర్ లాగా ఉంది, military water tanker, military water tanker.
మార్కెట్ అన్నా ఆ బొబ్బులు ఆఫీస్
టమాటా మార్కెట్ లెఫ్ట్ రైట్.
ఇక్కడే.
ఇప్పుడు అది రాంచీ ఊర్లోకి పోవాలంటే సిటీ అయితే అట్లా లోపల పోవాలా? టమాటా మార్కెట్ అంతా అక్కడ, నిమ్మకాయ మార్కెట్, లెమన్ మార్కెట్. రైట్ పోవాలా? పార్టీ వస్తాడా?
ఆటోలు వస్తాయి.
ఆటోలు వచ్చి ఆటోలు దింపుకుపోతాయా? బండి ఇక్కడ ఆపేయడమనా? ఫైనల్గా అన్లోడ్ చేయాల్సిన పాయింట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ రాంచీ ఊర్లో పోయేదారి ఇది. స్ట్రైట్గా పోతే రాంచీ ఊర్లో పోయేది. వాళ్ళు ఏం చేశారంటే బండి పక్కన పెట్టుకో, ఇక్కడే అన్లోడ్ చేసుకుంటాము అని చెప్పి అన్నారు. యాక్చువల్లీ ఇక్కడే అంట అన్లోడ్ చేసుకునేది. ఒకటి చిన్న బండ్లు వచ్చాయి చూడండి, ముందు ఒక బండి వెనక ఒక బండి, చిన్న బండ్లు వచ్చినాయి రెండు బండ్లు. పైనుంచి వాళ్ళు దింపుకొని వాళ్ళే అన్లోడ్ చేసుకుంటారు. మొత్తం అన్లోడ్ అయిన తర్వాత కిరాయి తీసుకోవడం లేకుంటే ఎంత అకౌంట్ తెలియదు, చూద్దాం అన్లోడింగ్ ఎంత టైం పడుతుంది చూద్దాం. అన్లోడింగ్ మొత్తం అయిపోయింది, కంప్లీట్ అన్లోడింగ్ ఫుల్ కంప్లీట్. ఇంకేనే తీసుకెళ్ళి బ్రోకర్ ఆఫీస్ కాడికి వెళ్తే అక్కడి నుంచి లోడింగ్ సెట్ చేసుకుంటాము బ్రోకర్ ఆఫీస్లో. లేదంటే డైరెక్ట్ లోడింగ్ ఉంటుంది, ఏదో ఒక లోడింగ్ ఉంటుంది, బ్యాటరీ లోడింగ్ ఉంటుంది. ఇది మనోడు చెప్తున్నాడు బ్యాటరీ లోడింగ్ ఉందంట, అక్కడ బ్యాటరీ లోడింగ్కి వెళ్తాము. ఎస్ నెల్లూరు బండి, సారీ నెల్లూరు బండి కాదు, గూడూరు బండి అది. అది అన్లోడ్ అవుతుంది. అయినట్టుగా ఆ గూడూరు బండి కూడా అన్లోడ్ అవుతుంది. అట్లాగే పార్టీ వేరే ఉంటారు, ఆ బండి కూడా అన్లోడ్ అయిపోతుంది. సో ఫైనల్గా మనకైతే కిరాయి కూడా ఇచ్చేసారు, బై హ్యాండ్ కిరాయి ఇది, క్యాష్ అయితే ఓనర్ అకౌంట్లోకి వేసుకోవాలి, ఆ తర్వాత వేసుకుంటాము. సో ఫైనల్గా అయితే వీడియో నచ్చింది అనుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో ఫుల్గా చూడండి. Thank you for watching, bye bye.